ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 28వ తేదీన బుధవారం రోజున మేష రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ మేషరాశి వారి వ్యక్తులు చాలా దూకుడుతనం చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి చురుకుదనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క రాశి జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధంగా అయితే చాలా బాగుంటుంది. అన్ని విధాలుగా కూడా వీరు మంచి వ్యక్తులు కూడా, ఎందుకంటే వీరికి ఎక్కువగా పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీరు ఎవరైనా ఒక్కసారి ప్రేమిస్తే కనుక చాలా గాఢంగా ప్రేమిస్తూ ఉంటారు. వీరు ఖచ్చితంగా కూడా ఒక ఏదైనా పని చేయాలంటే ఖచ్చితంగా పట్టుదలతో అయితే సాధిస్తూ ఉంటారు ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారైతే. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి, మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రాశివారు చాలా బంధువులకి, అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాగే వీరికి నమ్మకం ద్రోహం కూడా కొందరైతే చేస్తూ ఉంటారు. ఎటువంటి అస్సలు ఆలోచించరు ఈ వ్యక్తులైతే. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి, ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే గ్రహాల అనుకూలత అయితే కలిగి ఉంటాయి. గ్రహాలు అనుకూలత వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వీరికి నక్షత్రాల బలం కూడా ఏర్పడుతూ ఉంటుంది. అలాగే రాశి జాతకులు నక్షత్ర బలం వల్ల వీరికైతే దరిద్రం కూడా తొలగిపోయే అవకాశాలు, అదృష్టం పట్టే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదృష్టయోగం అయితే ఉంటుంది ఈ రోజున. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే దరిద్రం అనేది దాదాపులో నుండి తొలగిపోతూ ఉంది. ఇక ఇది వరకు కూడా ఉద్యోగపరంగా కానీ ఎదుర్కొన్నటువంటి సమస్యలు కావచ్చు, లేదా ప్రమోషన్ రావాలని మీరు చేసినటువంటి పూజలు అయితే ఈ సమయంలో అయితే ఫలించబోతున్నాయి ఈ మేషరాశి వారికి. ఒకవేళ ఉద్యోగం చేస్తున్నటువంటి మేషరాశి వారి వ్యక్తులు ఉన్నారో వారికి ఉద్యోగం అంటే ఖచ్చితంగా ఈ సమయంలో వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఈ మేషరాశి వారికి. అలాగే ప్రమోషన్ చేసిన పూజలు ఫలించక మీ సాలరీ ఇన్కమ్ కూడా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీ యొక్క భాగస్వామితో మీకున్నటువంటి చిన్న చిన్న విభేదాలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇక అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారికి అయితే ఈ రాశి వారి వ్యక్తులకి మీ భాగస్వామితో ఉన్నటువంటి విభేదాలు కూడా, గొడవలు ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఇక ఈ మేషరాశి వారికి ఈ రోజున అంటే మే 28వ తేదీన బుధవారం రోజున ఈ సమయంలో అయితే మీకు ఆకస్మిక ధన లాభం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది వరకు మీరు ఒక దేవాలయం సందర్శన వెళ్ళాలి అనుకొని ఏదైనా ఒక కారణంతో వెళ్లకుండా ఆగిపోయి ఉంటే గనక కుటుంబ సమేతంగా మీరు ఈ సమయంలో అయితే దైవాన్ని దర్శించుకోవడానికి అయితే వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఈ సమయంలో మీకు వాహనాలు కొనే యోగం కూడా వస్తుంది. ముందు ముందు ఇంకా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. మీ యొక్క ఒడిదుడుకులు ఎదుర్కొనేటువంటి ఈ మేషరాశి వారికి కాస్త ప్రశాంతంగా ఉండే సమయం అని చెప్పుకోవచ్చు. ఇంకా మానసికంగా అనుభవించినటువంటి క్షోభ కావచ్చు, పిల్లల వల్ల మీరు అనుభవించినటువంటి సమస్యలు పడుతున్న, బాధలు పడుతున్న ఏవైనా కూడా అవి కాస్త మీ మనసుని ఈ సమయంలో అయితే కుదుటపరుస్తాయని చెప్పుకోవచ్చు. అంటే మీ యొక్క బాధ ఏదైతే ఉందో ఆ బాధను మీ యొక్క పిల్లలకి అర్థమవుతుంది. ఇక మీ పిల్లలు అర్థం చేసుకొని ఇంకా నేను చేస్తున్నది తప్పుడు చేయకూడదు అనేటువంటి భావన వారిలో అయితే ఖచ్చితంగా కలిగేది కనిపిస్తుంది. ఇక దైవ ఆరాధన మేలు చేస్తుంది. మూగజీవులకు ఆహారం పెట్టడం వల్ల మీకు ఏవైనా దోషాలు ఉంటే కనుక ఇలా తొలగిపోయే అవకాశాలు అయితే ఈ మేషరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే పితృదేవతలను తలుచుకొని పితృదేవతలను కొలుచుకోవాలి. పితృదేవతలను పూజించడం వల్ల సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. పితృదోషాలు తొలగిపోతే మీకున్న సమస్యలు అనేవి కూడా ఉండవు. ఇక ఈ రాశి వారికైతే పితృదోషాలను తొలగించుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా 100% కూడా శుభయోగం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుందని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ పితృదోషాలు అనేవి తొలగిపోవాలంటే పితృదేవతలను పూజించాలి. అమావాస్య పౌర్ణమి రోజుల్లో పితృదేవతలను తలుచుకోవాలి. రాత్రి పడుకునే ముందు ఇంట్లో కొంచెం అన్నం కూర పక్కన పెట్టాలి. అంటే చాలామంది కూడాను రాత్రి పడుకునే ముందు అన్నంని కూర ఏది ఉంచారు కదా, అలాంటి సమయంలో పితృదోషాలు పట్టుకుంటాయి. ఇంట్లో లక్ష్మీదేవి కూడా అస్సలు నిలవదు. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకొని ఎప్పుడైనా సరే అన్నం కూర అనేది కొంచెం ఉంచాలి. అప్పుడే మన ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే వీరు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుండే బరువు బాధ్యతలు వీరు ఎక్కువగా అయితే మోసారు. ఎందుకంటే కుటుంబ పరంగా వీరు ఎవరు కూడా బాధపడకూడదు, కష్టపడద్దు అని నిరంతరం అయితే వీరు కష్టం చేస్తూనే ఉంటారు. కానీ ఇలాంటి మేషరాశి వారికి అయితే ఇప్పుడైతే ఆ కష్టానికి తగినటువంటి ఫలితం అనేది దక్కబోతుందని మనం చెప్పుకోవచ్చు. కనుక వీరైతే స్నేహితుల పట్ల చాలా అవగాహనంగా ఉంటారు. అంటే ఎవరికి ఏ ఇబ్బంది అయితే కలిగించరు. ఎవరికైనా ఏ సహాయం కావాలన్నా ఖచ్చితంగా వీరైతే వీరికి తోచిన సహాయం అయితే వీరు ఖచ్చితంగా అయితే చేస్తూ ఉంటారు. అంత మంచి మంచి వ్యక్తులని మనం మేషరాశి వారైతే గుర్తుపెట్టుకోండి. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే దాన ధర్మాలు చేయటం వల్ల వీరికి ఉన్న దోషాలు కానీ గ్రహ దోషాలు కానీ అన్నీ తొలగిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ వారానికి ఒక్కసారైనా దాన ధర్మాలు చేయండి. అలాగే అలాగే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే ఎవరైతే ఉన్నారో ప్రతి సోమవారం రోజున మన ఆవుకి పచ్చిగడ్డి తినిపించండి. ఇలా తినిపించడం వల్ల మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది తప్పకుండా అయితే లభిస్తుంది. కాబట్టి ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, మీ ఇంటి ముందర ఆవుగా వచ్చినట్లయితే కనుక దానికి మీకు పచ్చిగడ్డి పెట్టడం వీలు కాకపోతే ఏదైనా ఒక ఆహారం అనేది దానికి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలగడం అయితే గ్యారెంటీ. కనుక ఈ మేషరాశి వారికి అయితే మే 28 తేదీన బుధవారం రోజున జరగబోయేది మాత్రం ఇది.